నమస్తే madhavi Reddy గారు.
నమస్తే అండి.
madhavi Reddy గారు, will talk about CIBIL score అండి. సిబిల్ స్కోర్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఏది కొనుక్కోవాలన్నా, ఏ లోన్కి వెళ్ళాలన్నా ఫస్ట్ చూసేది CIBIL score.
అవునండి. Correct.
Yeah, house EMI start చేసుకుందామని మనం ఫస్ట్ బ్యాంక్కి వెళ్తే సిబిల్ స్కోర్ చెక్ చేస్తారు.
అవును. అవును.
కాకపోతే సిబిల్ స్కోర్ చెక్ చేయడం ఎంత ఈజీ అయిపోయిందంటే ఒక ₹1000 ఇస్తే చాలు, ఎవరైనా కానీ ఇవాళ రేపు సిబిల్ స్కోర్ చెప్పేస్తున్నారు.
అవునవును. చెప్పేస్తారు. అవును.
సో సిబిల్ స్కోర్ గురించి మీరు చెప్పండి.
సో అసలు సిబిల్ స్కోర్ అంటే ఏంటంటే మీ క్రెడిట్ హిస్టరీ. మీ క్రెడిట్ హిస్టరీ అంటే మీరు ఏమైనా లోన్స్ తీసుకున్నప్పుడు మీరు ఏ విధంగా పేమెంట్ చేశారు, ప్రాంప్ట్గా పేమెంట్ చేశారా లేదా, ఈఎంఐలు అన్నీ టైంకి కట్టేశారా లేదా, ఏమైనా డిఫాల్ట్స్ ఏమైనా ఉందా, ఇదంతా కూడా ఈ ఆర్గనైజేషన్ అనేది మీ దగ్గర మీరు ఎక్కడెక్కడైనా తీసుకోండి లోన్స్, ఏ బ్యాంక్లోనైనా తీసుకోండి, ఆ క్రెడిట్ హిస్టరీ అంతా అక్కడ మనకి స్టోర్ అయిపోతుంది. మీరు ఎక్కడైనా తీసుకోండి, మీరు ఎక్కడ ఏ లోన్ అంటే personal loan, home loans, car loans, మీరు క్రెడిట్ కార్డ్స్, మీరు ఎక్కడ ఏ ఈఎంఐలు చేసినా ఆ ఇన్ఫర్మేషన్ ముందు సిబిల్ స్కోర్కి వెళ్ళిపోతుంది, సిబిల్ ఆర్గనైజేషన్కి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో ఇలా దీన్ని ఏమంటారంటే ఈ స్కోర్ అనేది 400, 300 నుంచి 950 వరకు ఉంటుందండి. సో బెస్ట్ స్కోర్ ఏంటంటే అబౌవ్ 850. 850 పైన ఉంది అంటే you have the best score. ఈ బెస్ట్ స్కోర్ ఉండడం వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు కావాల్సిన అమౌంట్ వస్తుంది.
ఓకే.
మీరు ఇంత అమౌంట్ నాకు కావాలి అని మీరు ప్రపోజల్ పెట్టుకుంటే మీ స్కోర్ బాగుంటే వాళ్ళు ఎక్కువ ఇస్తారు. అదే మీ స్కోర్ బాగాలేదనుకోండి, లేదండి మీ స్కోర్కి ఇంతే వస్తుంది, మీరు 25 lakhs అంటే వాళ్ళు 20 lakhs ఇవ్వడము, ఎందుకంటే because you don't have good credit score. Bad credit score అంటే మీకు 400 కానీ 500 కానీ, అంటే బిలో 700 అంతా కూడా కొంచెం మనం బ్యాడ్, అంటే 500 బిలో అయితే అసలు మరీ బ్యాడ్ అనుకోండి. సో 500 నుంచి 700, 750 వరకు కొంచెం యావరేజ్.
కానీ మీరన్నట్లుగా 850 అనేది 10 మందిలో ఎంతమందికి ఉండొచ్చు మ్యామ్? ఇది ఈ నంబర్ వినడమే నాకు సర్ప్రైజింగ్‌గా అనిపిస్తుంది.
<chuckles> ఓకే, ఉంటుందండి. అంటే మీరు అన్నట్టుగా మేబీ 30% పీపుల్కే ఉండొచ్చు 850, 900 ఈ స్కోర్ మాత్రము.
యాహ్! హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకుండే అడ్వాంటేజెస్ ఏంటంటే ముందే చెప్పాను కదా, మీకు కావాల్సిన అమౌంట్ ఇస్తారు.
హ్మ్.
తర్వాత ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటుందండి.
ఓకే.
మీరు ఇప్పుడు తక్కువ సిబిల్ స్కోర్ అంటే మీకు 500, 600 ఉందనుకోండి, మీకు ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నాకు సిబిల్ స్కోర్ 850, 900 ఉందనుకోండి, నాకు ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చూడండి ఎంత advantage.
Yeah!
So this is one thing. And వీటన్నిటికన్నా మనకి ఏంటంటే ఈ మధ్య మేము బాగా గమనిస్తున్నాం ఏంటంటే, ఎవరైతే ఈ మ్యారేజెస్కి ప్రపోజల్స్కి వెళ్తూ ఉన్నారో అమ్మాయిలు ఇప్పుడు అబ్బాయిల క్రెడిట్ స్కోర్ని కూడా చూస్తున్నారండి.
హ్మ్. <laughs> అవునా?
Of course.
Okay.
ఇది చాలా ట్రెండ్.
ఇంతకుముందు జాతకాలు చూసేవాళ్ళు, ఈ మధ్య హెల్త్ రిపోర్ట్స్ చూస్తున్నారు.
జాతకాలు చూసేవాళ్ళు, హెల్త్ రిపోర్ట్స్ చూస్తున్నారు. అవన్నీ కూడా అవుట్డేటెడ్ అయిపోయాయి. ఇప్పుడు ఫ్రెష్ గా ఏంటంటే సిబిల్ స్కోర్ చూపిస్తున్నారు.
సిబిల్ స్కోర్ చూస్తున్నారా? ఓకే. అంటే
ఇప్పుడు ఎవరైతే ఆ బ్రోకర్ మ్యారేజెస్ బ్యూరోస్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళే తెప్పిస్తున్నారు.
ఓకే.
వాళ్ళని అడుగుతున్నారు, సార్ ఇప్పుడు ఈ పర్సన్ ని మీరు ఈ అబ్బాయికి సంబంధించిన మాకు క్రెడిట్ హిస్టరీ కావాలి అని అడుగుతున్నారు.
కాదు, ఇదెందుకు అంటే మ్యారేజ్ అయిన వెంటనే వీళ్ళు ఒక హోమ్ కి ప్లాన్ చేస్తే సిబిల్ స్కోర్ దగ్గర ఎక్కడ ప్రాబ్లం ఉండొద్దు అనా?
అలా కాదండి. ఆయన ఫైనాన్షియల్ గా ఇండిసిప్లిన్డ్ గా ఉంటే ఆయనతో మీ లైఫ్ ఎలా ఉంటుంది?
ఓకే.
అంతే కదా. ఇప్పుడు ఆయన క్రెడిట్ హిస్టరీ, ఇప్పుడు మీరు సిబిల్ స్కోర్ అంటే అందులో మీకు ఏం కనపడతాయి? ఈయనకి ఎన్ని లోన్స్ ఉన్నాయి, ఎన్ని ఈఎంఐ, ఈయన శాలరీ 1 lakh అనుకోండి, ఈఎంఐలే 70,000 ఉంటే ఇంకేం నడుస్తుందండి? ఎక్కడి నుంచి ఫ్యామిలీ రన్ అవుతుంది? సో ఆ తర్వాత ఏంటంటే ఈయనకి చాలా డిఫాల్ట్స్ ఉన్నాయి. అంటే ఆయన ఎక్కడో లోన్ తీసుకున్నారు, కట్టలేదు, దాని ఆ హిస్టరీ కూడా కనిపిస్తుంది కదా. అలానే ఎన్ని క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, ఎన్ని డిఫాల్ట్స్ ఉన్నాయి, ఎన్ని చెక్ బౌన్స్లు ఉన్నాయి, ఆ మొత్తం హిస్టరీ వచ్చేస్తుంది. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి హిస్టరీ ఆయన చేసిన ప్రతిదీ అందులో కనిపిస్తుంది.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుంది అంటే they will take, అమ్మో ఈయన చాలా ఇండిసిప్లిన్డ్గా ఉన్నాడు, ఈ అబ్బాయికి అసలు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ తెలియదు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు. అంటే ఇప్పుడు మీకు ఇల్లు ఉండొచ్చు, కారు ఉండొచ్చు, మంచి ఫోన్ ఉండొచ్చు, అంతా బాగానే ఉంది, దానికి తగ్గట్టు అంతకు మించి ఈఎంఐలు ఉంటే ఎట్లా అండి?
అదే కదా. కానీ ఇప్పుడు ప్రెసెంట్ జరుగుతుంది అదే బయట.
బయట అదే జరుగుతుందండి. అందరూ కూడా ఈఎంఐస్ ఈఎంఐస్ అంటే లైఫ్ అంతా కూడా ఈఎంఐస్ నడుస్తుంది. ఎక్కడో దగ్గర ఇప్పుడు ఒకసారి జాబ్ కానీ మీకు 2-3 మంత్స్ పోయిందనుకోండి, ఏం చేస్తారు?
ఇది ఏం లేదు, ఇంట్లో ఉన్న గోల్డ్ తీసుకెళ్లి బ్యాంక్ లో పెట్టుకొని తెచ్చుకోవడం.
ఆ ఆప్షన్ కూడా ఉండదు కదా కొంతమందికి, ఆప్షన్స్ ఉండవు.
Yeah,
ఏం చేస్తారు? ఇక డిఫాల్ట్ చేస్తారు.
డిఫాల్ట్.
డిఫాల్ట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఒక క్రెడిట్ కార్డు కాదండి, 4, ఒక 8-9 క్రెడిట్ కార్డులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
8-9 credit cards how they are maintaining అండి?
ఒక క్రెడిట్ కార్డ్ని అమౌంట్ తీర్చడానికి ఇంకో క్రెడిట్ కార్డుని వాడతారు. దాన్ని రొటేషన్ అంటారు. మాకున్న తెలివితేటలు ఎవరికీ లేవనుకుంటారు వాళ్ళు.
ఓకే.
కానీ ఈ రొటేషన్లో ఎక్కడో దగ్గర ఒక్కసారి బ్రేక్ అవుతుందండి. ఒక 6 మంత్స్ వరకు మేబీ రొటేట్ చేయగలుగుతారు. ఒక్కసారి బ్రేక్ అయిందంటే మీకు తెలియదండి, లైఫ్ will become mess. ఒక్కసారి మీకు సిబిల్ స్కోర్ కానీ తగ్గిపోయింది అంటే ఈ మధ్య జాబ్స్ కూడా రావట్లేదు. ఇప్పుడు జాబ్స్లో కూడా సిబిల్ స్కోర్ చూస్తున్నారండి. ఎందుకంటే if you are applying very responsible jobs అనుకోండి, అంటే ఏదైనా ఫైనాన్షియల్ రిలేటెడ్ జాబ్స్ కానీ ఇంకేదైనా ఇంపార్టెంట్ రోల్ అనుకోండి మీది, అసలు మీకు సిబిల్ స్కోరే బాగాలేనప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళి మీరేం చేస్తారు రెస్పాన్సిబిలిటీగా?
అవును.
సో జాబ్స్లో కూడా ఎంప్లాయర్స్ తప్పకుండా మీ క్రెడిట్ స్కోర్ చూస్తున్నారు. సో జాబ్స్ అంటే గవర్నమెంట్ జాబ్స్ అయితే ఇంకా చూస్తారండి. మీరు గవర్నమెంట్ జాబ్స్ కానీ అప్లై చేస్తే మీ క్రెడిట్ హిస్టరీ చూస్తారు. అసలు మీరే డిఫాల్టర్ అయితే మేము మీకెందుకు జాబ్ అంటారు.
ఓకే.
Isn't it? So అది కామనే కదా.
కానీ మేడం, అసలు నిజంగానే ఈ సిబిల్ స్కోర్ మీద చాలా డిపెండ్ అయి ఉన్నాయి కదా?
ఉన్నాయండి.
అంటే ఇక్కడ మ్యారేజ్ దగ్గర నుంచి జాబ్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిపెండ్స్.
వరకు. అంతా అండి, మీ లైఫ్ అంతా కూడా ఈ క్రెడిట్ స్కోర్ని ఎంతో నీట్గా మనము క్రెడిట్ హిస్టరీని మెయింటైన్ చేయాలండి. క్రెడిట్ హిస్టరీని మెయింటైన్ చేయాలంటే ముందు మీ విత్ ఇన్ your budget ఉండడం అలవాటు చేసుకోవాలి.
మ్యామ్, కానీ ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే, చాలా మంది చెప్తూ ఉంటారు ఎక్కువగా క్రెడిట్ స్కోర్, I mean అంటే ఇప్పుడు సిబిల్ స్కోర్ ని మనం చెక్ చేస్తూ ఉండడం వల్ల స్కోర్ తగ్గిపోతుంది అంటారు, అది నిజమేనా?
అంతా ఏమీ ఉండదండి. చెక్ చేయడం వల్ల ఏమీ తగ్గదు కానీ, బట్ ఏంటంటే చాలా మంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు మీకు క్రెడిట్ స్కోర్ తగ్గింది అనుకోండి, నేను మొత్తం సెటిల్ చేసేస్తాను, ఆ బ్యాంక్ తో కూర్చుంటాను, మాట్లాడుకుంటాను, క్రెడిట్ కార్డు ఉంటే డబ్బులు కట్టేస్తాను అనగానే పెరిగిపోద్దా?
నో కదా.
It takes time. తగ్గిపోయినంత easy కాదండి దాన్ని మళ్ళీ మీరు పెంచుకోవడం. సో చాలా మంది పాపం కొంతమంది తెలియక చిన్న చిన్న మిస్టేక్స్, అంటే వాళ్ళకి తెలియదు అది డిఫాల్ట్ అయిపోయింది, పేమెంట్ అయిపోయింది, కొంతమంది చూసుకోరు. అది కూడా చిన్న చిన్న మిస్టేక్స్. మళ్ళీ వాళ్ళు ఏమంటారంటే, అయ్యో నేను పే చేసేస్తాను, నాకు మళ్ళీ కొంచెం నేను ఇప్పుడు లోన్కి వెళ్ళాలి, మీరు క్రెడిట్ స్కోర్ పెంచండి అంటే అవ్వదండి. So you need to regularly check your report. రిపోర్ట్ని అంటే మీకు వస్తున్న ఈ క్రెడిట్ స్టేట్మెంట్స్ కానీ, తర్వాత మీ బ్యాంక్ స్టేట్మెంట్స్ కానీ, మీ ఈఎంఐస్ కానీ అన్ని చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఎక్కడైనా డిఫాల్ట్ అయిందనుకోండి, మీకు తెలియకపోవచ్చు, అది ఇమీడియట్గా అక్కడ రిఫ్లెక్ట్ అయిపోతుంది, మీ క్రెడిట్ స్కోర్ తగ్గుతుంది. ఆ తర్వాత మీకు తెలుస్తుంది. ఎక్కువ క్రెడిట్ కార్డులు, ఎక్కువ లోన్స్ తీసుకున్నా సరే కూడా క్రెడిట్ స్కోర్ మీకు తక్కువైపోతుంది. సో తగ్గించుకోవాలి మనం. ఏంటంటే ఎన్ని క్రెడిట్ కార్డులు తీసుకుంటున్నాము, ఎన్ని ఈఎంఐస్ తీసుకుంటున్నాము, అసలు మనకున్న ఇన్కమ్ ఎంత. ఈఎంఐ ఇప్పుడు మీకు వస్తున్న 1 ల్యాక్లో మీకు 80,000 ఈఎంఐస్ ఉంటే ఇంకెట్లా అండి అది? సో ఎనీ how ఫ్యూచర్లో మీకు ఎలా అయినా డిఫాల్టే చేస్తారు. 20,000తో అయితే మీ లైఫ్ రన్ అవ్వదు కదా. సో ఈ విధంగా మీ క్రెడిట్ స్కోరు మీకు కొంచెం బెటర్గా మెయింటైన్ చేసుకోవడమే ఒక్కటే ఆప్షన్ అండి. So you have to give some time. ఏంటంటే జనాలకి అన్నిటికీ టైం ఉంటుంది కానీ వీటికి టైం ఉండడం లేదు.
ఎస్, నిజంగానే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం క్లియర్ గా అప్డేట్ చేసుకుంటూ క్రెడిట్ స్కోర్ అనేది బిల్డ్ చేసుకుంటే
చేసుకుంటూ ఉండాలి. బిల్డ్ చేసి మంచి క్రెడిట్ స్కోర్ బిల్డ్ చేసుకోవాలి.
ఎస్, అండ్ ఏ దేనికైనా ఇన్వెస్ట్మెంట్స్ కైనా, లేకపోతే మనకి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ రావాలన్నా దేనికైనా కానీ this is the mandatory కదండి.
అవునండి, అవును.
Anyways, thanks for the nice information అండి. Thank you so much.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.